తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను పంచాయతీ అచ్యుతాపురం గ్రామంలో డయేరియాపై అప్రమత్తంగా ఉండి ప్రతి పల్లెలోనూ పారిశుద్ధ్య నిర్వహణ పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. డయేరియా కేసులు నమోదైన రంగంపేట మండలం అచ్యుతాపురంను ఆదివారం కలెక్టర్ ప్రశాంతి సందర్శించారు. కాచి చల్లార్చిన నీటిని తాగేలా చూడాలని, ఇంటింటా సర్వే చేసి ప్రజల ఆరోగ్య పరిస్థితులను గుర్తించాలని తెలిపారు. అచ్యుతాపురంలో డయేరియా విజృంభణకు తాగునీటి కలుషితమే కారణమని, మంచినీటి ట్యాంకును సకాలంలో శుభ్రం చేయించడం లేదని తెదేపా నాయకుడు నేలపాల త్రిమూర్తులు కలెక్టర్కి తెలిపారు. దీంతో ట్యాంకుని శుభ్రం చేయడంతో పాటు చేసిన తేదీని నమోదు చేయాలని పంచాయతీ సిబ్బందిని ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణతో పాటు తాగునీటి నమూనాలను రోజు సేకరించేలా చర్యలు చేపట్టాలని ఆర్డీఓ చైత్రవర్షిణిని ఆదేశించారు. అచ్యుతాపురంలో డయేరియా పూర్తిగా అదుపులోకి వచ్చేంత వరకు వైద్య శిబిరం కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో కె వెంకటేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, తహసీల్దార్ లతీఫ్ పాషా, మండల తెదేపా అధ్యక్షుడు ఎలుబంటి సత్యబాబు, బీజేపీ మండల కన్వీనర్ సాయిరాం తదితరులు పాల్గొన్నారు.